గట్టి పోటీ మరియు ఉన్నత విద్యా ప్రమాణాలు కలిగిన ఒక ప్రతిష్టాత్మక కళాశాలలో తాన్యా అనే ఒక విద్యార్థిని చదువుకుంటోంది. ఆమె తెలివైనది మరియు దృఢసంకల్పవంతురాలు. ఎప్పుడూ స్వయంగా ఎదగాలని ఆశించే విద్యార్థిని. అయితే ఆమె ఎంచుకున్న గణితం కోర్సు ఆమెకు అత్యంత కష్టమయ్యింది. ఉత్తమ ఫలితాలు సాధించాలన్న ఆశయం ఆమెపై ఒత్తిడిగా మారింది. ప్రతి విఫలమైన పరీక్ష ఆమె ఆత్మవిశ్వాసాన్ని మరింతగా తగ్గించింది. ఒకప్పుడు ప్రేరణ కలిగించే వసతి గది ఇప్పుడు ఒత్తిడి మరియు ఆత్మసందేహాలతో నిండిన ఒక జైలుగా మారిపోయింది. తాన్యా తన తల చేతుల్లో దాచుకుని తన డెస్క్ వద్ద కూర్చుని ఉంది. చుట్టూ పుస్తకాల గోపురాలు, రాసుకున్న నోట్లు, మడిచిన కాగితాలతో నిండిపోయింది. ఆమె ఎంత కష్టపడినా గణితం అర్థం కావడం లేదు. సమీకరణాలు ఆమె మనస్సులో ఒక అపరిష్కరించదగిన పజిల్లా తిరుగుతూ ఆమెను నిరాశతో ముంచేస్తున్నాయి. ఆమె స్నేహితులు ఈ మార్పు గమనించారు. ఒకప్పుడు సంతోషంగా, ఉల్లాసంగా ఉండే తాన్యా ఇప్పుడు మౌనంగా, హడలెక్కిపోయినట్లుగా మారిపోయింది. ఒకరోజు రద్దీగా ఉన్న కాంటీన్లో లంచ్ చేస్తున్నప్పుడు ఆమె స్నేహితులు చుట్టూ చేరారు. తాన్యా, ఈ సమస్యను నువ్వు ఒంటరిగా ఎదుర్కొనాల్సిన అవసరం లేదు అంది ప్రియా, తాన్యాకి అత్యంత సన్నిహితమైన స్నేహితురాలు. మా అధ్యయన సమూహంలో చేరు. మేము విజువల్ సాధనాలను ఉపయోగిస్తున్నాం, అవి నిజంగా చాలా ఉపయోగపడుతున్నాయి. తాన్యా గాఢంగా నిట్టూర్చింది, ఆమె ఆత్మాభిమానాన్ని వ్యక్తం చేస్తూ. ధన్యవాదాలు ప్రియా, కాని నేను ఎప్పుడూ నా సమస్యలను నేనే పరిష్కరించుకుంటాను. నేను చూసుకుంటాను అని చెప్పింది. రోజులు వారాలుగా మారడంతో తాన్యా సమస్యలు మరింత పెరిగాయి. ఆమె తాజా పరీక్ష ఫలితాలను చూసి మళ్లీ నిరాశాజనకమైన స్కోరు ఆమెలో ఆత్మసందేహం పెరిగింది. నేను బాగా తెలివైనది కాదా? నాకు విజయం సాధ్యమా అనే ఆలోచనలు ఆమెను మరింత దిగులు చెందేలా చేశాయి. ఆలోచనల బరువు ఆమెను తన అభిప్రాయాన్ని పునఃసమీక్షించడానికి ప్రేరేపించింది. ఒకింత సంకోచంతో క్లాస్ తర్వాత ప్రియాతో చేరింది. మీ స్టడీ గ్రూప్లో చేరడానికి మీ ఆఫర్ ఇప్పటికీ ఉంది కదా? తాన్యా కాస్త సంకోచంతో కానీ ఆశాభావంతో అడిగింది. ప్రియా ముఖం వెలుగులతో మెరుస్తూ ఆనందంగా స్పందించింది. అవును, ఈ సాయంత్రం లైబ్రరీలో కలుస్తాం. నీకు తప్పకుండా నచ్చుతుంది, నమ్ము అంది. ఆ సాయంత్రం తాన్యా మొదటిసారి స్టడీ గ్రూప్లో చేరింది. మొదట ఆమెకు అక్కడి వాతావరణం కొత్తగా, కాస్త విభిన్నంగా అనిపించింది. స్నేహితులు ఆత్మవిశ్వాసంతో చర్చిస్తున్న గణిత విషయాలు ఆమెకు అంతగా అర్థం అవ్వడం లేదు.
తాను అవమానానికి గురవుతాననే భయంతో ఆమె గుండె వేగంగా కొట్టుకుంది. కానీ ప్రియా యొక్క ధైర్యాన్నిచ్చే మాటలు, ఆప్యాయతతో నిండిన ఉనికి తాన్యాలోని ఆతంకాన్ని క్రమంగా తగ్గిస్తూ ఆమెను ప్రశాంతంగా ఉండేలా చేసింది. మనం కొత్తగా ప్రయత్నిద్దాం అని ప్రియా సూచిస్తూ రంగురంగుల మార్కర్లను, పెద్ద షీట్లను తీసింది. ఈ గణిత సూత్రాలను కథలా, దశల వారీగా విజువల్ రూపంలో చూపుదాం. గణితాన్ని గీయడం అది నిజంగా ఎలా సహాయపడుతుందో ఆమె ఆలోచించింది. కానీ మరే దారి లేక ఒకసారి ప్రయత్నించాలని నిశ్చయించుకుంది. ప్రియా గణిత ప్రక్రియలను డయాగ్రామ్ల రూపంలో వేసే సమయంలో ఆశ్చర్యకరమైన విషయాలు జరిగాయి. అవ్యక్తమైన సూత్రాలు అర్థమవ్వడం మొదలయ్యాయి. ప్రతి దశ వెనుక ఉన్న లాజిక్ ఆమె కళ్ల ముందు స్పష్టంగా వెలుగులోకి వచ్చింది. ఆసక్తితో తాన్యా కూడా ఒక మార్కర్ తీసుకొని తానెదుర్కొంటున్న సూత్రాలను తనే విజయవంతంగా గీయడం ప్రారంభించింది. ఆమె స్నేహితులు ఉత్సాహంగా ఆమెను ప్రోత్సహించారు. కొన్ని వారాల తర్వాత తాన్యాలో ఒక ఆశాకిరణం మెరిపింది. ప్రతి స్టడీ సెషన్ ఆమెకు ధైర్యాన్ని అందించింది. ఒకప్పుడు ఒంటరిగా ఉండే తాన్యా ఇప్పుడు గ్రూప్లో చురుకుగా పాల్గొంటోంది. ప్రశ్నలు అడుగుతూ, తన అభిప్రాయాలను పంచుకుంటూ, స్నేహితులతో సహకరిస్తూ. వారి డయాగ్రామ్లు ఇప్పుడు చక్కగా రూపొందించిన రంగురంగుల మాస్టర్పీస్లుగా మారాయి. ఇవి అత్యంత క్లిష్టమైన అంశాలను సైతం సులభతరం చేశాయి. తరువాతి గణిత పరీక్ష రోజు వచ్చింది. తాన్యా గుండె ఇంకా గట్టిగా కొట్టుకున్నా ఈసారి అది భయంతో కాదు, దీక్షతో. ప్రశ్నల పేపర్ స్కాన్ చేస్తూ ఉండగా తన స్నేహితులతో కలిపి గీసిన రంగురంగుల డయాగ్రామ్లు గుర్తుకు వచ్చాయి. దశలన్నీ స్పష్టంగా కనిపించాయి. మొదటిసారిగా ఆమె సమస్యలను స్పష్టతతో పరిష్కరించింది. పరీక్ష ఫలితాలు ప్రకటించబడ్డప్పుడు తాన్యా ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైంది. ఆమె కేవలం ఉత్తీర్ణత మాత్రమే పొందలేదు, తన క్లాస్లోనే అత్యుత్తమ మార్కులు సాధించిన వారిలో ఒకరిగా నిలిచింది. ఆమె ప్రొఫెసర్ కూడా ఆమె అసాధారణమైన పురోగతిని ప్రశంసించారు. ఆమె స్నేహితులు చుట్టూ చేరి చప్పట్లతో మరియు ఆనందంతో ఆమెను అభినందించారు. ప్రియా గర్వంతో నవ్వింది. చూసావా, టీంవర్క్ నిజంగా అద్భుతాలను చేస్తుంది అంటూ తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. తాన్యా ఒక చిరునవ్వుతో, కృతజ్ఞతతో నిండిన హృదయంతో స్పందించింది. ఇకపై సృజనాత్మకతను మరియు సహకార శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయను అని నిశ్చయంగా అంది. పంచతంత్ర కథలో కాకి తన తెలివితో రాళ్లను నీటిలో వేసి నీటి మట్టాన్ని పెంచినట్టు తాన్యా కూడా సృజనాత్మకమైన పరిష్కారాన్ని విజువల్ ఎయిడ్స్ను ఉపయోగించి తన గణిత సమస్యలను పరిష్కరించింది. కాకి చూపించిన పట్టుదల, వినూత్నత అతికష్టం అనిపించే సమస్యలను ఎలా అధిగమించాలో బోధిస్తాయి. కాకి ఎదుర్కొన్న ప్రారంభ కష్టాలు తాన్యా సంకోచాన్ని ప్రతిబింబిస్తాయి. కానీ టీంవర్క్ను స్వీకరించడం మరియు కొత్త ఆలోచనలను అమలు చేయడం ద్వారా తాన్యా తన అర్థం చేసుకోవడం అనే నీటి మట్టాన్ని పెంచి విజయాన్ని సాధించింది. నీతి: ఏ సమస్యనైనా ఎదుర్కొన్నప్పుడు సృజనాత్మకంగా ఆలోచించడం మరియు సహాయం కోరడం అసాధారణమైన పరిష్కారాలు మరియు విజయాలను అందిస్తుంది.